వర్ధిల్లాలి మన pasupuleti సుధాకర్ గారి నాయకత్వం.
హలో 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 వార్డు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా గ్రాండ్గా ఆహ్వానం పలికారు. పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన కావలి కనకపట్నం అవడానికి మంచి రోజు వచ్చింది, అవుతుంది కూడా. కనకపట్నం కావలి మొత్తం కూడా underground drainage, underground electricity ఫస్ట్ మనం అధికారంలోకి రాగానే ఫస్ట్ చేసే పని అది. కాబట్టి మీరందరూ కూడా జనసేన పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుచున్నాను. మీ అందరూ కూడా అమూల్యమైన ఓటుని జనసేన పార్టీకి వేసి గాజు గ్లాస్కి ఓటేయాల్సిందిగా మనం చేస్తున్నాను.
అంటే గాజు గ్లాసు గుర్తుకి ఓటు వేద్దాం, pasupuleti సుధాకర్.
గ్రామస్తులందరికీ నమస్కారం. ఇంత అదృష్టం, పూర్వజన్మ సుకృతమో ఏమో, ఇంత కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినప్పటికీ ఎవరు ఆదరించడం నా అదృష్టం. మనం ఎన్నో ఎంతో మంది మనల్ని పరిపాలించారు, కానీ చేస్తా ఉన్నాను. ఎందుకంటే నేను కూడా కొత్తగా వచ్చాను, ఊర్లో నాకు సరిగ్గా తెలియవు. చూస్తా చూ ఎదురు వాళ్ళని తిట్టే కన్నా మనం ఏం మంచి పని చేస్తామని చెప్తాం మీ అందరికీ. కావలి టౌన్ మొత్తం కనకపట్నంగా మార్చేస్తాను. అది ఎలాగంటే ఫస్ట్ చేయాల్సింది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తాను ఫస్ట్ కావలి పట్టణాన్ని. అలాగే అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ, ఇలాంటి కరెంటు ఏలగాడుతూ ఉండే పరిస్థితి ఉండదు. ఇంకా మొత్తం అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ చేసేసి కావలి మొత్తం టౌన్ అంతా సింగపూర్ సిటీ టైప్ లో తయారు చేస్తాను కావలి టౌన్ ఫస్ట్. అయితే మీరందరూ ఇవి చేయాలంటే మీరందరూ గుర్తుంచుకోవాల్సింది, నేను ప్రతి చోట వెళ్ళిన చోటల్లా నేను దాదాపు ఒక రెండు నెలల నుంచి నియోజకవర్గంలో గ్రామ గ్రామాలు తిరుగుతూ వస్తున్నాను. అయితే వెళ్ళిన చోటల్లా నేను ఈ మాటలు చెప్తా ఉంటే చప్పట్లు కొడుతున్నారు, అంతా బాగానే ఉంది. కానీ ఇవన్నీ చేయాలంటే నేను గెలవాలి కదా, నేను గెలవాలంటే మీరందరూ ఓట్లు వేయాలి కదా. నేను ఎవరిని ఎక్కడ ఓట్లు అడగట్లేదు, మంచి చెడు మాత్రమే చెప్తూ వస్తా ఉన్నా. కానీ నేను గమనిస్తా ఉన్నా, చూస్తా ఉన్నా, ఇప్పుడు ఈ రెండు మూడు రోజుల నుంచి ప్రతి ఊర్లో దాన్ని ఏమంటారు, ముందు లిక్కరు, చీప్ లిక్కరు ఏర్లై పారుతా ఉంది ప్రతి ఊర్లో. డబ్బులు కూడా ఇట్లా పంచుతా ఉన్నారు.
మీరు ఇలాంటి వ్యక్తికి ఓటేస్తారా, లేకపోతే మీ ఆత్మగౌరవాన్ని అమ్మి నాశనం చేసేటువంటి వ్యక్తుల్ని ఓటేస్తారనేది మీకే వదిలేస్తున్నాను. నేను అడగను, నాకు ఓటేయండి, నన్ను గెలిపించమని కూడా చెప్పను. ఎందుకంటే నాకు పదవి అవసరం లేదు. ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడడానికి మాత్రమే రాజకీయాల్లోకి వచ్చా. అంత డబ్బు పెట్టి కొనుక్కోవాలంటే నేను ఇప్పటికే ఒక ముప్పై కోట్ల పైన ఖర్చు, గుడ్లు బడ్లు చాలా ఈ రెండు నెలల్లో, ఎక్కువ రోజులు కాదు, రెండు నెలల్లో ఇంత ఖర్చు పెట్టా. అదే ముప్పై కోట్లు ఖర్చు పెడితే మూడు.